బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కీలక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ జాగృతి నూతన కార్యాలయాన్ని కాసేపట్లో ప్రారంభించబోతున్నారు. సాయంత్రం 4 గంటలకు జాగృతి ఆఫీసు ప్రారంభోత్సవ పూజను కవిత నిర్వహించనున్నారు. బంజారాహిల్స్ లోని కవిత నివాసం పక్కనే తెలంగాణ జాగృతి ఆఫీస్ ఏర్పాటు చేశారు. ఇక ఆఫీస్ ప్రారంభోత్సవం అనంతరం కవిత కీలక ప్రకటన చేసే ఛాన్స్ ఉంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కీలక నిర్ణయం తీసుకున్నారు. తెలంగాణ జాగృతి నూతన కార్యాలయాన్ని కాసేపట్లో ప్రారంభించబోతున్నారు. సాయంత్రం 4 గంటలకు జాగృతి ఆఫీసు ప్రారంభోత్సవ పూజను కవిత నిర్వహించనున్నారు. బంజారాహిల్స్ లోని కవిత నివాసం పక్కనే తెలంగాణ జాగృతి ఆఫీస్ ఏర్పాటు చేశారు. ఇక ఆఫీస్ ప్రారంభోత్సవం అనంతరం కవిత కీలక ప్రకటన చేసే ఛాన్స్ ఉంది. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ ద్వారా అందిస్తారు. సైదులు,
ఎస్ దీపిక, మరి కాసేపట్లో జాగృతి నూతన కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నారు ఎమ్మెల్సీ కవిత. ప్రస్తుతం మనం బంజారాహిల్స్ లో ఉన్నటువంటి కవిత నివాసం దగ్గర ఉన్నాం. కవిత నివాసానికి ఆనుకొని లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి ఇల్లుని భారత జాగృతి కార్యాలయంగా తీసుకున్నారు. మరి కాసేపట్లో పూజ కార్యక్రమం ఉంటుంది. పూజ కార్యక్రమం ముగిసిన తర్వాత మీడియా సమావేశం కూడా ఉండబోతుంది. ఈ మీడియా సమావేశంలో కవిత ఏం మాట్లాడబోతుంది, ఏం ప్రకటన చేస్తుంది అనేది కూడా కొంత ఆసక్తి కనబరుస్తుంది. ఎందుకంటే జూన్ 4వ తారీఖు రోజు ఇందిరా పార్క్ వద్ద కవిత ధర్నా కార్యక్రమం నిర్వహించబోతుంది. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలను తరలించేందుకు సిద్ధమవుతుంది. అంటే కాళేశ్వరం కమిషన్ నోటీసులు కేసీఆర్ కు ఇచ్చినందుకు దానికి వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ వద్ద కవిత ధర్నా కార్యక్రమం కూడా చేయబోతుంది. సో అది అనౌన్స్ కూడా చేయబోతుంది. అదే అనౌన్స్ చేస్తుందా లేదంటే ఇంకేమైనా అంశాలు మీడియాతో మాట్లాడబోతుందా, ఏం ప్రకటన చేయబోతుందా అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మనం బంజారాహిల్స్ లో ఉన్నటువంటి
పూజ కార్యక్రమం ఉండబోతుంది. అయితే ప్రస్తుతం అయితే ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఎవరు కూడా కనిపించడం లేదు. కాకపోతే జిల్లాల నుంచి జాగృతి నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఒక్కొక్కరు ఇప్పుడిప్పుడే ఇక్కడికి చేరుకుంటున్నారు. సో ప్రస్తుతం అయితే ఎక్కడ కూడా బీఆర్ఎస్ కండవులు కానీ బీఆర్ఎస్ సంబంధించిన ఫ్లెక్సీలు కానీ ఎక్కడా లేవు. ఓన్లీ భారత జాగృతి కార్యాలయానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు.
తర్వాత మీడియా సమావేశం, ఆ ఏర్పాట్లన్నీ కూడా లోపల కవిత భర్త అనిల్ ఉన్నారు. అనిల్ అని ఏర్పాట్లన్నీ కూడా పరిశీలిస్తున్నారు. సో మరి కాసేపట్లోనే పూజ ఉంటుంది కాబట్టి, దాని తర్వాత మీడియా సమావేశం ఉంటుంది కాబట్టి సో అవన్నీ కూడా పరిశీలించబోతున్నారు. సో ఈ రోజు మంచి రోజు కాబట్టి సాయంత్రం 4 గంటలకి మంచి రోజు అని చెప్పేసి పూజ కార్యక్రమం నిర్వహించారు. సో ఇదే బిల్డింగ్ లో ఇప్పటి నుంచి అన్ని కార్యక్రమాలు కూడా కవిత ఇక్కడ నిర్వహించబోతుంది. మీడియా సమావేశాలు, చిట్చాట్లు, భారత జాగృతి నుంచి ఎటువంటి ప్రకటన వెలువడినా కూడా ఇదే కార్యాలయం నుంచి ఇక్కడ నుంచి వెలువడబోతుంది. సో కవిత ఏం స్టెప్ తీసుకున్నా కూడా ఇక్కడ నుంచి మీడియాతో మాట్లాడబోతుంది. ఇన్ని రోజులు కూడా కవిత తన నివాసంలో మాట్లాడేది. అంటే భారత జాగృతి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏమి నిర్ణయం చేసుకున్నా కూడా కవిత తన నివాసంలో మాట్లాడేది. అక్కడే కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించేది. ప్రజలందరూ కూడా అక్కడికే వచ్చేవారు. సో ఇప్పుడు దానికి ఆనుకొని లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి
కూడా అక్కడికే వచ్చేవారు. సో ఇప్పుడు దానికి ఆనుకొని లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఇంటిని తీసుకున్నారు కాబట్టి సో అదే కార్యాలయంలో ఇక్కడ నుంచి కార్యక్రమాలన్నీ కూడా జాగృతి కార్యక్రమాలు కూడా ఇక్కడ నుంచి నిర్వహించబోతున్నారు. కాబట్టి చూడాలి ఇక కవిత స్టెప్ ఏం తీసుకోబోతుంది. ఎందుకంటే కవిత లేఖ రాయడము, కవిత అది బహిర్గతం కావడము, సో తను రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో ఆ లేఖ ఎందుకు బహిర్గతమైంది అనేది ఆమె ప్రధాన డిమాండ్. ఆ లేఖ తన తండ్రి కేసీఆర్కు రాశాను కాబట్టి
తను రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో ఎందుకు బహిర్గతమైంది, ఎవరు చేశారో, దాని వెనక ఎవరు ఉన్నారనేది కవిత ప్రశ్నిస్తుంది. అది బయట పెట్టాలని ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. సో ప్రజెంట్ అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి కేటీఆర్ అమెరికా పర్యటనలో ఉన్నారు. ఆయన పర్యటన ముగించుకు
ఆయన పర్యటన ముగించుకొని జూన్ 3వ తారీఖు ఆయన హైదరాబాద్ రానున్నారు. సో ఇది కవిత ఎపిసోడ్లో కేటీఆర్ ఏమైనా స్పందిస్తారనేది కూడా తెలియాల్సి ఉంటుంది. దాని తర్వాత కొన్ని పార్టీ కార్యక్రమాలపైన కూడా ఆమె కొన్ని సలహాలు సూచనలు చేసింది కాబట్టి సో వీటన్నిటిపైన కూడా కవిత ఎపిసోడ్ ప్రస్తుతం భారత జాగృతి కార్యాలయం కూడా ఇక్కడ కొత్తగా ఏర్పాటు చేయబోతున్నా సరే కొంత ఆసక్తి కనిపిస్తుంది. భారత జాగృతి కార్యాలయంలో ఇక్కడ నుంచి కవిత ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించబోతుంది, ఏం సందేశం ఇవ్వబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూసాం కవిత అనేక స్పెక్యులేషన్స్ జరుగుతూ ఉన్నాయి. కవిత కేసీఆర్ కు లేఖ రాసిన దగ్గర నుంచి కూడా అనేక స్పెక్యులేషన్స్ రాష్ట్రంలో జరుగుతున్నాయి. కవిత కొత్త పార్టీ పెట్టబోతుందని, కవిత
ప్రకటన చేసింది. అంటే మీడియా సమావేశంలో ప్రకటన అంటే మీడియా సమావేశంలో చెప్పింది. సో భారత జాగృతిని నేను విస్తృతపరుస్తాను, దాన్ని కొత్త కమిటీ వేస్తాను, కొత్త కమిటీ ద్వారా ప్రజలకు వెళ్తానని చెప్పేసి కూడా ఆమె స్టేట్మెంట్ చేసింది. ఇప్పటికే ఆమె దాదాపుగా 49 నియోజకవర్గాలు ఆమె పర్యటించింది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో నేను పర్యటించబోతున్నాను అని చెప్పేసి ఆమె చెప్పింది. కాబట్టి సో ఇక్కడ నుంచి రెగ్యులర్ గా ఏదో ఒక కార్యక్రమం ఇక్కడ ఉండబోతుంది. జాగృతి కార్యాలయం నుంచి ఆమె మీడియా సమావేశాలతో పాటుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ఏ విధంగా ఉండాలి, ఏంటి, దాని తర్వాత ఆమె పర్యటన వివరాలన్నీ కూడా ఇక్కడ నుంచే మనకి వెలువడబోతాయి. దాని తర్వాత అయితే ఆమె దాదాపుగా 119 నియోజకవర్గాలు తిరిగిన తర్వాత ఏం స్టెప్ కవిత తీసుకోబోతున్నది కూడా కొంత ఆసక్తి అయితే కనిపిస్తుంది. చూడాలి మరి కవిత ఈ రోజు నూతన కార్యాలయం, జాగృతి నూతన కార్యాలయం పూజ ముగిసిన తర్వాత మీడియా సమావేశంలో ఏ అంశాలు ఆమె చెప్పబోతున్నారో కూడా తెలియదు.
రైట్.
బయట మాత్రం ఎక్కడ కూడా ఎటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయలేదు. పక్క మనం చూస్తున్నారా, ఎక్కడ కూడా ఎటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయలేదు.
జాగృతి కార్యాలయం కనిపిస్తే కూడా ఫ్లెక్స్ ఏర్పాటు చేయలేదు. చూడాలి, లోపలికి అయితే ప్రస్తుతం మీడియా వాళ్ళని ఎవరు కూడా లోపలికి ఎలో చేయడం లేదు. సో 4 గంటలు ఎలో చేస్తామని చెప్పేసి అంటున్నారు కాబట్టి 4 గంటలకు మాత్రమే మీడియా అంతా లోపలికి వెళ్తుంది కాబట్టి సో లోపల ఏమన్నా ఆ జాగృతి కార్యాలయం సంబంధించినటువంటి ఫ్లెక్స్ ఏమైనా లోపల ఉందా అనేది కూడా మనకైతే మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ యొక్క కార్యాలయానికి ఎక్కడా కూడా ఎటువంటి ఫ్లెక్స్ లేదు, ఎటువంటి కటౌట్స్ లేవు, ఎటువంటి ఎవరి ఫోటోలు కూడా లేవు. ఇక్కడ కవిత ఫోటో కూడా లేదు, ఏం లేవు. లోపల మరి చూడాలి, లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఏం తెలుస్తుంది, ఏ విధంగా ఉన్నది అనేది కూడా చూడాలి. లోపల ప్రస్తుతం అయితే తన భర్త అనిల్ ఉన్నారు, అనిల్ అన్ని ఏర్పాట్లను కూడా చూస్తున్నారు కాబట్టి సో మనకి కాసేపట్లో మనకి క్లారిటీ వస్తుంది.
Right,
ఏదేమైనా సరే కవిత తీసుకున్న స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. కానీ ఆమె మాత్రం నేను గతంలో జాగృతి నిర్మించినాను, జాగృతి కార్యక్రమం నిర్మించాను, అంతే విధంగా ఇప్పుడు కూడా నూతన కార్యాలయం తీసుకున్నాను, నూతన కార్యాలయంలోనే ఇటువంటి జాగృతి కార్యక్రమాలు ఉండబోతున్నాయి.
అనేది కూడా ఆమె చెప్పింది కాబట్టి సో చూడాలి మరి కాసేపట్లో పూజ తర్వాత మీడియా సమావేశం ఉంటుంది కాబట్టి ఆ మీడియా సమావేశంలో కవిత ఏం మాట్లాడబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి కనిపిస్తుంది. Deepika.
thank you Saidulu. దేశవ్యాప్తంగా ఎన్ఐఏ సోదాలు కలకలం రేపుతున్నాయి. 7 రాష్ట్రాల్లో 15 ప్రాంతాల్లో ఎన్ఐఏ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఉగ్రవాద లింకులపై ఏకకాలంలో ఆరా తీస్తున్నారు. ఢిల్లీ, హర్యానా, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, అస్సాంలలో సోదాలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఎన్ఐఏ సోదాలు కలకలం రేపుతున్నాయి. 7 రాష్ట్రాల్లో 15 ప్రాంతాల్లో ఎన్ఐఏ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఉగ్రవాద లింకులపై ఏకకాలంలో ఆరా తీస్తున్నారు. ఢిల్లీ, హర్యానా, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, అస్సాంలలో సోదాలు చేస్తున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ ఫోన్ ద్వారా అందిస్తారు. పవన్,
దేశవ్యాప్తంగా ఎన్ఐఏ అధికారులు యొక్క సోదాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే 7 రాష్ట్రాలు దీనికి సంబంధించి చూస్తే హర్యానా, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, అస్సాంలలో 15 చోట్ల దీనికి సంబంధించి ఎన్ఐఏ యొక్క సోదాలు కొనసాగిస్తుంది. అయితే ఉగ్రవాదుల లింకులకు సంబంధించిన నేపథ్యంలోనే పూర్తిగా ఈ యొక్క సోదాలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే స్లీపర్ సెల్స్ గా ఉండి ఉగ్రవాదులకు సంబంధించి పూర్తిగా వారికి సమాచారం అందించడం కావచ్చు, వారితో నేరుగా ఆ యొక్క కాంటాక్ట్ సంబంధించిన విషయం కావచ్చు, దీనికి సంబంధించి ఇక లింకులు మాత్రము వారికి కొన్ని ఆధారాలు సేకరించారు. ఆధారాలు సేకరించిన నేపథ్యంలోనే పూర్తిగా ఇందులో దర్యాప్తు కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఇందులో చూస్తే మాత్రము ప్రధానంగా ఈ యొక్క సోదాలు మాత్రం సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. మరోవైపు చూస్తే కొంతమందిని అదుపులోకి తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఎన్ఐఏ మాత్రం ఈ యొక్క సోదాలు మాత్రం ఈ రోజు నిర్వహిస్తుందా, రేపు కూడా నిర్వహిస్తుందా అనేది మాత్రము ఇంకా మనకు తెలియాల్సిన పరిస్థితి కూడా ఉంది.
Thank you Pawan. భాగ్యనగరంలో మరో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే అధిక లాభాలు వస్తాయని నమ్మించి ఏకంగా 150 కోట్ల మేర కొల్లగొట్టిన ఉదంతం సంచలనం రేపుతోంది. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. చింతల్ గణేష్ నగర్ లో the penguin securities అనే పేరుతో కొందరు మోసగాళ్లు ఒక సంస్థను ఏర్పాటు చేశారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే తక్కువ కాలంలోనే మంచి రాబడి వస్తుందని ఆకర్షణీయమైన పథకాలతో ప్రచారం చేసి ప్రజలను నమ్మించారు. వీరి మాయమాటలు నమ్మిన సుమారు 1500 మంది అమాయకులు తమ కష్టార్జితాన్ని ఈ సంస్థలో పెట్టుబడులుగా పెట్టారు. ఈ విధంగా మదుపర్ల నుండి దాదాపు 150 కోట్ల వరకు నిధులు సేకరించారు. మదుపర్లకు నమ్మకం కలిగించేందుకు వారికి బాండ్ల రూపంలో కొన్ని పత్రాలను కూడా సంస్థ నిర్వాహకులు అందజేశారు. కొంతకాలానికి తాము మోసపోయామని గ్రహించిన బాధితులు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించారు. బాధితుల నుండి అందిన ఫిర్యాదుల మేరకు జీడిమెట్ల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
దొంగలకు ఎలాంటి చాలా వందల కోట్లు స్కామ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి నిరుపేదలను ఈరోజు లైవ్గా అయినట్టు చెప్తా ఉన్నాను. ఈయన ఇల్లు రైనేసి ఒక 7 లక్షల రూపాయలు తెచ్చిపెట్టిండు. ఇలాంటి పేదలను ఎంతో మందిని మోసం చేస్తుండ్రు. ఇలాంటి స్కామర్లను, ఇలాంటి డాక్యుమెంట్స్ సృష్టించే వాళ్ళను ప్రతి ఒక్క స్కామ్ ఏదైనా ట్రేడింగ్ ఉన్నా హైదరాబాద్లో కానీ ఇండియాలో ఎక్కడ ఉన్నా దానిపైన యాక్షన్ తీసుకోవాలి గవర్నమెంట్. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, తెలంగాణ స్టేట్లో ఇలాంటి పేదల పైన ఈ ఇబ్బందులు జరగొద్దు. సూసైడ్లకు గురవుతున్నారు. వందల కోట్లు స్కామ్ చేసి ఈరోజు పెన్విన్ అనే కంపెనీ 50 కోట్లు స్కామ్ చేసి ఒక 1350 మంది చిల్లర్ని వాళ్ళని రోడ్డు పైకి తెచ్చే వాళ్ళ ఫ్యామిలీలను ఇలాంటి దోపిడీ దొంగలకు ఎలాంటి చాలా వందల కోట్లు స్కామ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి నిరుపేదలను ఈరోజు లైవ్గా అయినట్టు చెప్తా ఉన్నాను. ఈయన ఇల్లు రైనేసి ఒక 7 లక్షల రూపాయలు తెచ్చిపెట్టింది. ఇలాంటి పేదలను ఎంతో మంది మోసం చేస్తుండ్రు. ఇలాంటి స్కామర్లను, ఇలాంటి డాక్యుమెంట్స్ సృష్టించే వాళ్ళను ప్రతి ఒక్క స్కామ్ ఏదైనా ట్రేడింగ్ ఉన్నా హైదరాబాద్లో కానీ ఇండియాలో ఎక్కడ ఉన్నా.
భాగ్యనగరంలో మరో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే అధిక లాభాలు వస్తాయని నమ్మించి ఏకంగా 150 కోట్ల మేర కొల్లగొట్టిన ఉదంతం సంచలనం రేపుతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్,
అధిక వడ్డీ ఆశ చూపి అమాయకులను మోసం చేసినటువంటి ఘటన ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని చింతల్లో చోటు చేసుకుంది. పెంగ్విన్ సెక్యూరిటీ పేరుతో స్వాతి, బాలాజీ అనేటువంటి ఇద్దరు నిర్వాహకులు కలిసి ఒక ఫేక్ కంపెనీని చింతల పరిధిలో ఉన్నటువంటి ఐడిపిఎల్లోని ఓ అపార్ట్మెంట్లో ఏర్పాటు చేశారు. గత 3 ఏళ్ల నుంచి వాళ్ళు ఇక్కడ కార్యకలాపాలను కొనసాగిస్తూ ఉన్నారు. ఇక అమాయకుల దగ్గర నుంచి లక్ష రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు దోచుకున్నారు. ఇప్పటి వరకు వారికి మొదటగా రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కంపెనీకి సంబంధించినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్స్, అలాగే బాండ్స్ రాయించుకొని వారి దగ్గర నుంచి బాండ్స్ రాయించుకోవడం, మరోవైపున వారికి 100 రూపీస్ బాండ్ పేపర్స్ మీద సైన్లు చేసినటువంటి డాక్యుమెంట్స్ ను ఇచ్చి నమ్మబలికారు. అయితే మొదట్లో వీళ్ళు 3 సంవత్సరాల నుంచి కార్యకలాపాలను కొనసాగిస్తూ వచ్చారు. గతంలో అనేక మంది దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వాళ్లకు రిటర్న్స్ కూడా ఇచ్చినట్లు వాళ్ళకు ఆశ చూపించారు. అయితే ఎప్పుడైతే మొదటిసారి ఈఎంఐలు పే చేసినప్పుడు ఆ తర్వాత ఎటువంటి లావాదేవీలలో ఎటువంటి తేడాలు రాకుండా చాలా పగడ్బందీగా ప్లాన్ చేశారు. మొదటిసారి లక్ష రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారిని ఆకర్షించడంలో భాగంగా, వాళ్ళందరికీ నమ్మకం కలిగించడంలో భాగంగానే మొదటిసారి అమౌంట్ చెల్లించినప్పుడు మీకు అధిక వడ్డీ ఇస్తామంటే ఏదైతే మాట ఇచ్చారో, ఏ రకంగా అయితే 100 రూపీస్ డాక్యుమెంట్స్ ని ఇవ్వడం జరిగింది, బాండ్ పేపర్స్ ను రాసి ఇవ్వడం జరిగిందో, బాండ్స్ ఇచ్చారో, సో వాటన్నిటికీ అనుగుణంగానే వాళ్ళకి మొదట్లో ఆ అమౌంట్ అనేవి నెల నెల ఈఎంఐ అనేది అధిక వడ్డీతో కలిపి ఇవ్వడం జరిగింది. సో ఇది ఒకసారి ఒక ఇన్స్టాల్మెంట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మరొకసారి దీనికి ఆశ చూపించే విధంగా మరలా వారి దగ్గర నుంచే అమౌంట్ అనేది కట్టించుకోవడం జరిగింది. ఇక ఎప్పుడైతే తమకు ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తున్నాయని తెలిసిన తర్వాత ఎవరైతే కస్టమర్లు ఉన్నారో వాళ్ళందరూ తమకు తెలిసినటువంటి బంధువులు, స్నేహితులు వాళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో కంపెనీకి పెట్టుబడులు చెల్లించే విధంగా వాళ్ళతో డాక్యుమెంటేషన్ అనేది కంప్లీట్ చేయించారు. అయితే ఈ రకంగా మొత్తం 1500 మంది దగ్గర నుంచి 150 కోట్ల రూపాయలను వసూలు చేసిన అనంతరం కంపెనీ నిర్వాహకులు స్వాతి, బాలాజీ ఇద్దరు కూడా నిన్న రాత్రి కంపెనీకి ఒక్కసారిగా టోకరా విధి వేయటం జరిగింది. వాళ్ళు కంపెనీ బోర్డు తిప్పేయడంతో ఇమీడియట్ గా గత కొంతకాలం నుంచి ఎప్పుడైతే లావాదేవీలు అనేవి జరగట్లేదు, గత 3 నెలల నుంచి ఫస్ట్ 3 ఇన్స్టాల్మెంట్లలో 3 ఈఎంఐలు అనేవి సక్రమంగానే ఇచ్చారు, కానీ తర్వాత నుంచి ఈఎంఐ చెల్లించట్లేదు అని తెలిసిన తర్వాత ఒక్కసారిగా కంపెనీకి దగ్గరికి వెళ్ళి ఆరా తీసినప్పుడు వీళ్ళు ప్లేట్ ఫిరాయించారన్నటువంటి విషయాన్ని కన్ఫర్మ్ చేసుకున్న బాధితులు ఒక్కసారిగా లబోదిబోమన్నారు. ఇప్పుడు జీడిమెట్ల పోలీస్ స్టేషన్ కు క్యూ కట్టి వరుసగా ఫిర్యాదులు ఇస్తున్నారు. ఈ ఇన్సిడెంట్ కు సంబంధించి ఇప్పటికే జీడిమెట్ల పోలీస్ స్టేషన్ లో దాదాపు 13 మంది ఇప్పటి వరకు ఫిర్యాదులు చేయడం జరిగింది. ఇక మిగతా వారు అంటే ఎక్కువ మంది ఫిర్యాదులు చేస్తే ఇప్పటి వరకు 13 మంది మాత్రమే ఫిర్యాదు చేశారు కాబట్టి ఇంకా ఎక్కువ మొత్తంలో ఫిర్యాదులు వస్తే ఇప్పటి వరకు 6 కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లినట్లు వాటికి సంబంధించినటువంటి ఆధారాలతో కేసు ఫైల్ చేశారు జీడిమెట్ల పోలీసులు. మొత్తం ఇందులో అధిక మొత్తంలో బాధితులు ఉన్నారని తెలిసింది కాబట్టి దాదాపు 150 కోట్ల రూపాయల అమౌంట్ అనేది ఇందులో నష్టపోయారనే విషయాన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈ యొక్క కేసును ఖచ్చితంగా ఎకనామికల్ అఫెన్స్ వింగ్ EOWకు సైబరాబాదు ట్రాన్స్ఫర్ చేస్తామంటూ కూడా పోలీసులు తెలియజేస్తున్నారు. ఒకవైపున పోలీసులు చాలా స్పష్టంగా తెలియజేస్తూనే ఉన్నారు, ప్రజలకు అప్రమత్తత కలిగిస్తున్నారు. అధిక వడ్డీ ఆశలకు పోయి ఎట్టి పరిస్థితులను ఫేక్ కంపెనీలను నమ్మి తమ దగ్గర దాచుకున్నటువంటి డబ్బులను అధిక వడ్డీ ఆశకు పోయి పెట్టుబడులు పెట్టి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. మొదట్లో అంతా సక్రమంగానే ఉన్నట్లు మాయ చేస్తారు, ఆ తర్వాత మోసం చేస్తారు. దీన్ని గుర్తించాలి. తగిన విధంగా కేవలం అఫిలియేటెడ్ గా ఉండి రిజిస్టర్డ్ అయినటువంటి అన్ని రకాలుగా ఆమోదముద్ర పొందినటువంటి కంపెనీల్లో మాత్రమే పెట్టుబడులు పెట్టి ఈ రకమైనటువంటి చిట్టి విధానం కావచ్చు, లేకపోతే ఆ ఫిక్స్డ్ డిపాజిట్లు కావచ్చు, ఇవన్నీ చేయాలి. కానీ పెట్టుబడులు పెట్టడం అనేది ఇలా ఫేక్ కంపెనీలలో పెట్టి మోసపోవద్దు అనేటువంటి విషయాన్ని ఒకవైపున అధికారులు, పోలీసులు అందరూ హెచ్చరికలు చేస్తూనే ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఆ మోసపోయే వాళ్ళు ఉంటూనే ఉన్నారు, మోసం చేసే వాళ్ళు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నటువంటి ఘటనకు సంబంధించి ఇది మరొకసారి నిరూపితమైందని చెప్పుకోవాలి. మొత్తానికి ఇప్పుడు ప్రస్తుతం ఈ ఇన్సిడెంట్ మీద పెంగ్విన్ సెక్యూరిటీ కంపెనీకి సంబంధించి ప్రస్తుతం బాలాజీ, స్వాతి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వీళ్ళు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. త్వరలోనే వీరిని పట్టుకొని ఆ అమౌంట్ మొత్తాన్ని కూడా రికవరీ చేసేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
Thank you Ratnakumar.
ఇలాంటి స్కామర్లను, ఇలాంటి డాక్యుమెంట్స్ సృష్టించే వాళ్ళను ప్రతి ఒక్క స్కామ్ ఏదైనా ట్రేడింగ్ ఉన్నా హైదరాబాద్లో కానీ ఇండియాలో ఎక్కడ ఉన్నా దానిపైన యాక్షన్ తీసుకోవాలి గవర్నమెంట్. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, తెలంగాణ స్టేట్లో ఇలాంటి పేదల పైన ఈ ఇబ్బందులు జరగొద్దు. సూసైడ్లకు గురవుతున్నారు. వందల కోట్లు స్కామ్ చేసి ఈరోజు పెన్విన్ అనే కంపెనీ 50 కోట్లు స్కామ్ చేసి ఒక 1350 మంది చిల్లర్ని వాళ్ళని రోడ్డు పైకి తెచ్చే వాళ్ళ ఫ్యామిలీలను.
అంబేద్కర్ కోనసీమ జిల్లా చెయ్యేరులో ప్రజావేదిక సభలో సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఈరోజు మీరు చాలామంది నమ్మరు కానీ మన ఆరోగ్యం మనం తినే తిండి పైన, మనం ఉండే పరిసరాల పైన, మనం నిద్రపోయే అలవాట్ల పైన మన ఇవన్నీ కూడా ఆధారపడతాయి. నేను ప్రగాఢంగా నమ్ముతా. ఈరోజు నేను నిద్ర లేస్తానే నా చేతిలో ఒక ఇది ఉంది, రింగ్ ఉంది. చూసారా మీరు? ఏంటి రింగు ఏంటని అడుగుతున్నా.
మంత్ర రింగమా? మంత్రం చేసుకుందా రింగా అని అడుగుతున్నా. కాదు, మానిటర్ చేస్తుంది. ఇది ఆర్ఆర్ రింగ్. ఇది ఆర్ఆర్ రింగ్ అంటే మన ఆరోగ్యాన్ని అంతా కూడా దీంట్లో మానిటర్ చేస్తూ ఉంటుంది. నిద్ర లేస్తాను నేను ఒకసారి ఫోన్లో చూసుకుంటాను, రాత్రి ఎన్ని గంటలు నిద్రపోయా, ఎంత నిద్ర వచ్చింది, బాడీ రెడీగా ఉందా లేదా, హార్ట్ బీట్ రెడీగా ఉందా లేదా, అన్నీ చూసుకొని ఇంకా రెడీ అయ్యి ముందుకు పోతాం. నేను తినే తిండి కూడా మీరు చూస్తూ ఉంటారు, లెక్కేసుకొని తింటా. ఎన్ని క్యాలరీస్ తినాలో అంతే తింటా, ఏది తినాలో అదే తింటా, ఎక్కువ తిన్ను తక్కువ తిన్ను. దీనివల్ల ఆరోగ్యం బాగుంటుంది. చాలామందికి తెలియకుండా కూడా ఇబ్బందులు వస్తున్నాయి. నేను ఇవన్నీ నేర్పించాలనుకుంటున్నా. కాబట్టి ఇవన్నీ కూడా నేర్పించాలంటే కొంచెం టైం పడుతుంది, కానీ మీరు నన్ను ఫాలో అయితే మాత్రం బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. Yes, will do it. Technology ఎంత వచ్చేసిందంటే మీకు ఒకసారి నాకే ఆశ్చర్యం వేస్తుంది. నేను చూసిన టెక్నాలజీలో ఏం తల్లేది. I'm very happy అమ్మా. చేద్దాం, ఉపయోగిద్దాం. మీరిద్దరమ్మా ఇట్రా. ఇప్పుడు మా అత్తగారు కూడా క్యాన్సర్తోనే చనిపోయింది. అప్పుడే ఎన్టీ రామారావు గారు ఆలోచించి క్యాన్సర్ హాస్పిటల్ పెట్టాలని పెట్టారు. ఆ హాస్పిటల్ ఇప్పుడు బాలకృష్ణ గారు రన్ చేస్తున్నారు, one of the best hospital. ఇప్పుడు ఇక్కడ చెప్పమ్మా, నువ్వు మాట్లాడు, నీ విషయాలు మాట్లాడు, టైం తక్కువ.
నేనైతే కూలి పనికి వెళ్ళి బతకాలి. ఓ పూట ఉంటే ఓ పూట ఉండదు. పిల్లల్ని అలాగే పోషించుకుంటున్నాను. నాకు ముగ్గురు అమ్మాయిలు.
ఎక్కడ ఉన్నారమ్మా పిల్లల్ని? పిల్లలు ఎటండి. నువ్వు ఉండమ్మా, నువ్వు ఒక్క నిమిషం ఉండి పిలుస్తా. మీరు రండమ్మా. భర్త చనిపోయి ఎన్ని రోజులు అయిందమ్మా? భర్త చనిపోయింది ఎన్ని రోజులు అయిపోయింది?
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం. రామ్మా పైకి రండి. రండి. ఇప్పుడు ఏంటమ్మా ఏం చదువుతున్నావు? అమ్మాయికి మైకి ఏం చదువుతున్నామ్మా నువ్వు?
ఇప్పుడు 10th వెళ్తానండి.
ఏమ్మా
10th వెళ్తాను. 10th వెళ్తాను.
9th 10thకి వచ్చావు. ఏ స్కూల్ అమ్మా?
గోడి హాస్టల్.
హాస్టల్ వేశారు. ఏం కావాలనుకుంటున్నాను?
డాక్టర్ అవుదామని.
డాక్టర్ కావాలి. అవుతావా? చదువుతావా బాగా? ఏంటి స్ఫూర్తి అంటే నీకు? గట్టిగా దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో, మాట్లాడు, దగ్గర పెట్టుకో. అటు చూడమ్మా, అటు చూసి మాట చదువుకుంటున్నావు కదా బాగా. నువ్వు ధైర్యంగా ఉండాలా, మాట్లాడు, దగ్గర పెట్టుకో, మైక్ పెట్టు.
ఏంటి డాక్టర్ కావాలని ఎందుకు ఆలోచన వచ్చింది?
పేద పిల్లలకి అందరికీ హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే అమ్మా. రెండో పాప నువ్వమ్మా?
8th క్లాస్కి వెళ్తాను.
8th class అమ్మా. బాగా చదువుకుంటున్నావా?
చదువు.
ఏం కావాలని?
ఐపీఎస్.
ఐపీఎస్. ఏంటమ్మా ఎందుకు ఎంపిక చేసుకున్నావమ్మా? ఎందుకు అనుకున్నావు ఐపీఎస్ కావాలని? ఎందుకు ఆలోచించావు? కాదు పోలీసు కావాలనుకున్నావు కదా, ఎందుకు అనుకున్నావు? ఏదో ఒక ఆలోచన వస్తుంది కదా నీకు.
బాంబు పేలుళ్ల కుట్ర కేసులో ఎన్ఐఏ దూకుడు పెంచింది. విజయవాడ, హైదరాబాద్ లో పేలుళ్లకు కుట్రలో కీలక పరిణామం చోటు చేసుకుంది. సిరాజ్ అనుచరులను ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. వరంగల్ కు చెందిన ఫర్హాన్ మొహినుద్దీన్లను అరెస్ట్ చేశారు. సిరాజ్ ఆదేశాలతో కాజీపేటలో ఓ యువకుడిని ఫర్హాన్ కలిశారు. కాజీపేటకు చెందిన మొహినుద్దీన్ ని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. ఇద్దరి సోషల్ మీడియా అకౌంట్స్ ని అధికారులు పరిశీలిస్తున్నారు. ఆన్లైన్ చాటింగ్ ని అధికారులు రీట్రీవ్ చేస్తున్నారు. షర్హాన్ నేతృత్వంలో సిరాజ్ టీంను సిద్ధం చేశారు. సిరాజ్ దోస్తి తర్వాత ఫర్హాన్ ఎవరెవరిని కలిశారు, ఎక్కడెక్కడ వెళ్లారు అనే దానిపై ఎన్ఐఏ ఆరా తీస్తోంది. బాంబు పేలుళ్ల కుట్ర కేసులో ఎన్ఐఏ దూకుడు పెంచింది. విజయవాడ, హైదరాబాద్ లో పేలుళ్లకు కుట్రలో కీలక పరిణామం చోటు చేసుకుంది. సిరాజ్ అనుచరులను ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. వరంగల్ కు చెందిన ఫర్హాన్, మొహినుద్దీన్లను అరెస్ట్ చేశారు. సిరాజ్ ఆదేశాలతో కాజీపేటలో ఓ యువకుడిని ఫర్హాన్ కలిశారు. కాజీపేటకు చెందిన మొహినుద్దీన్ ని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. ఇద్దరి సోషల్ మీడియా అకౌంట్స్ ని అధికారులు పరిశీలిస్తున్నారు. ఆన్లైన్ చాటింగ్ ని అధికారులు రీట్రీవ్ చేస్తున్నారు. ఫర్హాన్ నేతృత్వంలో సిరాజ్ టీంను సిద్ధం చేశారు. సిరాజ్ దోస్తీ తర్వాత ఫర్హాన్ ఎవరెవరిని కలిశారు, ఎక్కడెక్కడికి వెళ్లారు అనే దానిపై ఎన్ఐఏ ఆరా తీస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్ ద్వారా అందిస్తారు. చంద్రశేఖర్,
దీపిక, ఏదైతే నిన్న వరంగల్ కు చెందిన ఫర్హాన్ మొహిద్దీన్ తో పాటు ఇంకొక వ్యక్తి, కాజీపేటకు చెందిన వ్యక్తి ఉగ్రవాద పేలుళ్ల కుట్రకోణ నిందితుడైన సిరాజ్ తో సంబంధాలున్న నేపథ్యంలో ఎన్ఐఏ అధికారులు నిన్న వీరిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని వీరిని హైదరాబాద్ తరలించిన ఘటన అయితే జరిగింది. ఎందుకైతే ఏదైతే మన ఈ విజయనగరం పేలుళ్ల కుట్రతో పాటు అనేక పేలుళ్ల కుట్రలో నిందితుడైన సిరాజ్ కి ఈ యొక్క వరంగల్ కు చెందిన ఫర్హాన్ అనే వ్యక్తి పరిచయం అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫర్హాన్ ఒక పోలీస్ ట్రైనింగ్ కోసం అని హైదరాబాద్ వెళ్ళిన సమయంలో సిరాజ్ అనుచరుడు పరిచయం కావడం, తన ద్వారా సిరాజ్ తో పరిచయం పెరగడంతో ఇటు సిరాజ్ తో కలిసి వీరంతా కూడా వీరు ఉగ్రవాద కార్యక్రమాలు పాల్గొనాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా ఈ ఆరుగురు సభ్యులు అయితే కలిసి వీరితో ఒక సంస్థ అయితే ఏర్పాటు చేశారు. ఆ సంస్థ అయితే ఆల్ హిందూ ఇతే అదుల్ ముస్లిం ముసల్మాన్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దీని ద్వారా ఉగ్రవాద కార్యక్రమాలు చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా అయితే ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. గుర్తించి ఎవరైతే ఈ ఫర్హాన్ని, మోయినుద్దీన్ ని ఈ వీరితో పాటు వీరికి సంబంధం ఉన్న ఇంకో కాజీపేటకు చెందిన ఇంకొక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని వీరు ఎలాంటి ప్రణాళికలు రచించారు, ఎలాంటి సమాచారం వీరి దగ్గర ఉందనేది వారి యొక్క సంభాషణ ఏంటి, వీరు ఆ పేలుళ్ల నిందితుడితో ఎలాంటి సంభాషణలు జరిగించారు, వీరి మధ్య జరిగిన సంభాషణలు, కాల్ డేటా యొక్క విశేషాలతో పాటు ఇటు వీరికి సంబంధించిన సమాచారాన్ని మొత్తం కూడా వీరు ఎవరెవరితో మాట్లాడారు, ఇంకా వీరందరూ కలిసి ఈ ఆరుగురు సభ్యులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రలో ఇంకెంతమందిని వీరు ప్రేరేపితం చేసి ఎలాంటి కార్యక్రమాలు చేయాలనే పూర్తి డేటా అయితే తీసుకోవడానికి మొత్తం ఎన్ఐఏ అధికారులు అయితే నిన్న వీరిని అదుపులోకి తీసుకొని హైదరాబాద్ తరలించారు. ఒక్కసారిగా వరంగల్లో ఉన్న వీరికి ఉగ్రవాద లింకులు ఉండటంతో ఒక్కసారి వరంగల్ మొత్తం కలకలం అయితే జరిగింది. ఉగ్రవాద లింకులకు వీరు పాత్రదారులు కావటము, వీరు ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకునేదైతే చర్చాంశంగా అయితే మారింది. దీపిక.
Thank you Chandrasekhar.